Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. సిబిఐ డైరెక్టర్ నియామక కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా. పంట నష్టంపై వైసీపీ తప్పుడు ప్రచారం, మంత్రి పార్థసారథి. పోలవరం ప్రాజెక్ట్ పర్యటనలో మంత్రి నిమ్మల రామానాయుడు. సిబిఐ డైరెక్టర్ నియామకానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కమిటీ సమావేశంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా పాల్గొన్నారు. తదుపరి సిబిఐ డైరెక్టర్ ఎవరనే విషయమై చర్చించారు. అయితే ప్రస్తుత సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ పదవి కాలాన్ని మరో ఏడాది పొడిగించాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రతిపాదనకు రాహుల్ విముఖత చూపినట్లు తెలిసింది. 1986 బ్యాచ్ కర్ణాటక కేడర్ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ సూద్ 2023 మేలో సిబిఐ డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరించగా ఆయన పదవి కాలం ఈ నెల 25న ముగియనుంది. గతంలో కర్ణాటక డీజీపీగా ఆయన పనిచేశారు. సిబిఐ డైరెక్టర్ను ప్రధాని నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీ సిఫార్సు మేరకు నియమిస్తుంది. నిన్నటి భేటీలో ఏ నిర్ణయం తీసుకోలేదని, చర్చలు ఇంకా కొనసాగుతున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. పంట నష్టంపై వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి పార్థసారథి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు వెంటనే పరిహారం ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ధాన్యం సేకరణలో ఫిర్యాదులు రాకూడదని సీఎం చెప్పారన్నారు. రంగుమారిన ధాన్యం కూడా కొనాలని సీఎం ఆదేశించినట్లు తెలిపారు. రైతులకు ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి స్పష్టం చేశారు.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ప్రొక్యూర్ చేయలేదనే కంప్లైంట్స్ రాకోకుండా అధికారులు తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారని చెప్పేసి మనం చేస్తాం. ఈ డిస్కలర్ ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు కొంత రంగు మారటం అనేది ఎప్పుడు జరిగేదే. రంగు మారినా కూడా ధాన్యాన్ని పూర్తిగా కొనమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఏ రైతు కూడా రంగు మారితే భయపడాల్సిన అవసరం లేదు, వారి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటదని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నా నేను. ఒకవేళ లాస్ ఈ వర్షాల మూలంగా లాస్ తక్కువ ఉంటే గనక అది రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి, అదేవిధంగా పెద్ద ఎత్తున నష్టం ఏదైనా జరిగి ఉంటే గనక ఈ డిస్కలర్ ద్వారా కానీ వేరే ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని నష్టపరిహారాన్ని అందిద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను.
పోలవరం ప్రాజెక్టు పర్యటనలో మంత్రి నిమ్మల రామానాయుడు ఎగువ కాఫర్ డ్యాం బలోపేతం చేసేలా నిర్మిస్తున్న buttress dam gap 2D wall పనులను పరిశీలించిన మంత్రి Nimmala. Panel of experts team ను కలిసిన మంత్రి నిమ్మల పోలవరం ప్రాజెక్ట్ 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యం పెట్టుకున్నామని నిపుణుల కమిటీకి తెలిపిన మంత్రి నిమ్మల. ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. రాష్ట్ర అభివృద్ధి పోలవరం ప్రాజెక్టు పైనే ఆధారపడి ఉందని నిపుణులకు వివరించిన మంత్రి నిమ్మల. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయితే గోదావరి జలాలు కరువు ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమకు తరలించడం సాధ్యమవుతుంది. ప్రధాని మోడీ, చంద్రబాబు లక్ష్యమైన నదుల అనుసంధానం పోలవరం ప్రాజెక్టుతో సాధ్యమవుతుందని అన్నారు. ఇప్పటికే గ్యాప్ 2లో డీవాల్ నిర్మాణం పనులు, బట్రస్ డ్యాం పనులు వేగంగా జరుగుతున్నాయి. గ్యాప్ 1, గ్యాప్ 2 తో పాటు మిగిలిన పనులకు సంబంధించి డిజైన్స్ కు త్వరితగతిన అనుమతులిస్తే అనుకున్న సమయానికి ప్రాజెక్టు పనులు పూర్తి చేయగలుగుతామని మంత్రి నిమ్మల నిపుణులకు వివరించారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికార మార్పిడి అనేది చంద్రబాబు నాయుడు గారితో అభివృద్ధి వైపు వెళ్తే, అధికార మార్పిడి అనేది జగన్మోహన్ రెడ్డి ద్వారా విధ్వంసం వైపు వెళ్ళినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన పోలవరం ప్రాజెక్టు. 2020-21కి పూర్తవ్వాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు గత వైఎస్ఆర్సిపి పాలన విధ్వంస ఫలితంగా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులే స్వయంగా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేమని చెప్పి పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరం కూడా చూసినటువంటి స్థితి. 2021 జూన్ అన్నారు, 2021 డిసెంబర్ అన్నారు, 2022 జూన్ అన్నారు. మళ్ళీ ఇది పూర్తవుతుందో లేదో చెప్పలేమనేటువంటి స్థితికి పోలవరాన్ని నెట్టేశారని అంటే వాళ్ళ విధ్వంస పాలన ఏ రకంగా ధ్వంసం జరిగిందనేది మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పోలవరానికి అత్యంత ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజు 14-19లో 72% పోలవరాన్ని పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత మొదటి వారంలోనే మొదటి క్షేత్ర పర్యటన పోలవరం తీసుకున్నారనంటే దీని మీద ఆయనకున్నటువంటి ప్రాధాన్యత, ప్రత్యేకత ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పోలవరానికి సంబంధించి మరి ఒక షెడ్యూల్ కూడా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోలవరం మీద 3 సార్లు ఆయన విజిట్ చేయడం క్షేత్రస్థాయిలో. మొదటిసారి పోలవరం ప్రాజెక్టు ఇక్కడ ఏ రకంగా విధ్వంసం అయిందో స్వయంగా ఆయనే గమనించడం జరిగింది. రెండవసారి వచ్చినప్పుడు ఒక షెడ్యూల్ని కూడా ఆయనే చాలా క్లియర్గా అనౌన్స్మెంట్ కూడా చేయడం చేసినటువంటి పరిస్థితి. మూడవసారి విజిట్ చేసినప్పుడు ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం పనులన్నీ కూడా జరుగుతున్నాయా లేదని క్షేత్రస్థాయిలో పర్యటన చేసి ఇక్కడే రివ్యూస్ చేసి ఆ అధికారులకి ఆ ఏజెన్సీలకి కూడా సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుస్తున్నటువంటి విషయం. మరి ఇప్పుడు కూడా ఏదైతే ఈ యొక్క international panel experts, CWC, PPA, AFRI, అదేవిధంగా మన అధికారులు అందరూ కూడా ఒక 5 రోజులు నిన్న 4వ తేదీ నుంచి 8వ తేదీ వరకు కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ యొక్క ప్రోగ్రెస్, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఇంకా ఏవైతే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్రూవల్ ఇచ్చేటువంటి విషయంలో కానీ, అందులో కూడా పర్టికులర్గా గత 2 రోజుల నుంచి రాబోయే 3 రోజుల్లో కూడా ఇంకా డిజైన్స్ ఏవైతే పోలవరం ప్రాజెక్టుకి బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందులో పర్టికులర్గా ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదైతే బట్రస్ డ్యామ్ అంటే ఎగువ కాపర్ డ్యాము మరి సీపేజ్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి బట్రస్ డ్యామ్ పనులు ఏవైతే జరుగుతున్నాయో వాటిని కూడా ఈ బృందం మరి చూడడం జరిగింది. పనుల పట్ల కూడా సంతృప్తి కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ మే లేదా జూన్ ఫస్ట్ వీక్ కల్లా ఆ బట్రస్ డ్యామ్ని పూర్తి చేసేటువంటి విధంగా కూడా మరి నిర్ణయం తీసుకోవడం కానీ, అదేవిధంగా ఏదైతే గ్యాప్ 1 మన షెడ్యూల్ ప్రకారం అది ఏప్రిల్లో ప్రారంభించుకుని రేపు 2026 ఫిబ్రవరి కల్లా గ్యాప్ 1కు సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ను పూర్తి చేయాలని ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ఆ యొక్క గ్యాప్ 1కి సంబంధించి అవిట్మెంట్ డిజైను, అదేవిధంగా ఆ గ్యాప్ 1 మెయిన్ డ్యామ్ డిజైన్స్ కూడా మరి ఈ 4-5 రోజుల్లో ఈ యొక్క బృందం ఎవరైతే ఎక్స్పర్ట్స్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్యాప్ 2కి సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా 2025 నవంబర్లో ప్రారంభించి 2027 డిసెంబర్కి గ్యాప్ 2 ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా పూర్తి చేయాలని, దానికి సంబంధించి ఇంకా డిజైన్స్ను ఫైనలైజ్ చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే ఈ యొక్క ఎక్స్పర్ట్స్ కమిటీ కూడా ఈ 4-5 డేస్లో ఆ గ్యాప్ 2కి సంబంధించినటువంటి డిజైన్స్ని కూడా ఫైనలైజ్ చేసుకుని, అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ క్లే ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దానికి కూడా డిజైన్స్ కూడా ఫైనలైజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఏదైతే స్పిల్ ఛానల్, అప్రోచ్ ఛానల్కి సంబంధించినటువంటి బ్యాలెన్స్ పనులు కానీ, గైడ్ బండ్కి సంబంధించిన రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ఈ 4-5 రోజుల్లో మరి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి ఎక్స్పర్ట్ కమిటీ త్వరితగతంగా ఈ డిజైన్స్ని మనం ఆమోదించి మాకు ఇచ్చినట్లయితే ఈ పనులను అనుకున్నటువంటి సమయానికల్లా పూర్తి చేయగలుగుతామని చెప్పి మేము కూడా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసి ఏదైతే ఈ యొక్క ఇంటర్నేషనల్ ప్యానల్ ఎక్స్పర్ట్స్, అదేవిధంగా సిడబ్ల్యూసి, పిపిఏ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పాలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అన్నంపల్లి గ్రామంలో కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గాడిలంకలో గుత్తల సాయి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బుచ్చిబాబు సుమారు ₹1 కోటి సీసీ రోడ్డును ప్రారంభించారు. అదే గ్రామంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ ను ప్రారంభించి మెయిన్ ఆన్ చేసి లైట్ వెలిగించారు. ప్రభుత్వం విప్ దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రతి నిమిషం కష్టపడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అని ఆయన అన్నారు. మహిళలకు పెద్దపీట వేయడానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇప్పటికే మహిళలకు 3 సిలిండర్లు ఇస్తున్నాము. వచ్చే నెలలో కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 15,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఈ నెలలో 20 ఖాతాలలో 20,000 రూపాయలు జమ చేస్తామని భరోసా ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం తీసుకున్నారు. మరి అన్ని చోట్ల కూడా మనం బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకుంటున్నాం. పెద్ద ఎత్తున మహిళా సోదరి మనందరూ కూడా రావడం జరుగుతుంది. దీన్ని నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి. ఎందుకంటే పక్కనున్న తెలంగాణకి హైదరాబాద్ ఉంది సిటీ, మనకి ఏ సిటీ లేదు. అదేవిధంగా తమిళనాడు ఉందంటే తమిళనాడుకి ఏమో చెన్నై ఉంది, మరి కర్ణాటక ఏమో బెంగళూరు. మళ్ళీ పునఃప్రారంభించి సుమారు 49,000 కోట్లు ఆ రోజు శంకుస్థాపన చేసి 2-3 సంవత్సరాల్లో మనందరికీ ఆర్థికమైన రాజధాని రావాలి. ఎందుకంటే ఇన్కమ్ సోర్స్ లేదు మన రాష్ట్రానికి. 11 లక్షల అప్పులు మిగిల్చారు గత ప్రభుత్వం. దాని మీద ఆ అప్పులన్నీ తీర్చుకుంటూ ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆ రోజు పెన్షన్ ఇస్తాను, 3,000 4,000 చేస్తాను అని చెప్పి అందరికీ పెన్షన్ ఉదయం 10 గంటలకల్లా మీ ఇంటికి వచ్చి ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మీ ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, అవి కూడా ఇవ్వడం జరిగింది. రేపు పిల్లలందరికీ కూడా ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తాను, అది కూడా రేపు స్కూల్ తెరిచే ముందు అందరి ఖాతాల్లో వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా రైతులందరికీ కూడా ఆ రోజు 10,000 నుంచి 20,000 ఇస్తాను, అది కూడా ఈ మే నెలలోనే ప్రతి ఖాతాల్లో, రైతు ఖాతాల్లో 20,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒక పక్క పెన్షన్లు, జీతాలు ఇచ్చుకుంటూ సమర్థవంతంగా అభివృద్ధి సంక్షేమాన్ని చేసుకుంటూ వెళ్తున్నారు.
నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగను దొంగే అంటారు, దొంగను దొంగలాగే చూస్తారు రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజమెత్తారు. ఎంతో మంది త్యాగాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అవమానపరిచేలా మాట్లాడిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై BRS working president KTR Telangana Bhavan లో మీడియాతో మాట్లాడారు.
చెప్పాలనుకుంటా ఉన్నాను. ఎక్కడ పోయినా దొంగలాగా చూస్తున్నారు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి దొంగను దొంగలేక కాకపోతే ఎట్లా చూస్తారు?
దొంగను దొంగ లెక్కనే చూస్తారు. నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగను ఖచ్చితంగా దొంగనే అంటారు, దొంగనే చూస్తారు. ఒక విశ్వసనీయత లేని ఓటుకు నోటు దొంగను కాంగ్రెస్ అనే ఒక ఎర్రి పార్టీ గుడ్డిగా నమ్మి సీఎం చేసింది. కానీ ఖచ్చితంగా దేశంలో మిగతా వాళ్ళు మాత్రం నమ్ముతలేరు. మోసగాళ్లను దొంగలను దొంగలే అంటారు ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా అది ఈ రోజు కాదు, చివరి రోజు దాకా కూడా నీ పరిస్థితి అదే ఉంటుంది, యాద పెట్టుకో అని చెప్తున్నా. తప్పు చేసింది దొంగ చేతికి తాళాలిచ్చి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. ఈరోజు మే 6, 2025, నేను మీ అందరు గుర్తు చేస్తున్నా, సరిగ్గా 3 సంవత్సరాల కిందట ఇదే రోజు మే 6, 2022 నాడు రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చినారు. రైతు డిక్లరేషన్ అనే పేరిట ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటలు, 2 లక్షల రుణమాఫీ చేస్తామని, అట్లాగే రైతు భరోసా 15,000కు పెంచుతామని, అట్లాగే కౌలు రైతులకు రైతు బంధు ఇస్తామని, అట్లాగే రైతు కూలీలకు న్యాయం చేస్తామని వ్యవసాయ డిక్లరేషన్లో చెప్పి 3 సంవత్సరాలు దాటింది రాహుల్ గాంధీ గారు. అందుకే నేను అంటున్నా, తప్పు చేసింది రాహుల్ గాంధీ, తప్పు చేసింది ఏఐసిసి. దొంగ చేతికి తాళమిచ్చి ఇవాళ తెలంగాణ చేతికి చిప్ప వచ్చే పరిస్థితి చేసింది ఖచ్చితంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ, ముఖ్యంగా దానికి బాధ్యుడు లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా ఉన్న రాహుల్ గాంధీ గారు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అట్లాగే ఇవాళ ఎందుకు ఈ మాటలు, ఎందుకు ఈ ఫ్రస్ట్రేషన్ అని చెప్పి ఇప్పుడు కొంతమంది మిత్రులు వారితో కలిసి మేము వస్తున్నప్పుడు ఇక్కడికి కమలాకర్ గారు నేను మాట్లాడుకుంటూ వచ్చినాం, వెంకటరమణారెడ్డి గారు, అట్లాగే మా ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ వస్తుంటే వారందరూ అన్నది మాట ఒకటే, అధికారంలోకి వస్తామని వాళ్ళు అనుకోలేదు, అడ్డగోలుగా హామీలు ఇచ్చిండ్రు, నోటికొచ్చిన చెత్తవాగుడంతా వాగిండ్రు, ఎవరేం చెప్తుంది రాసుకుంటా వేయిండ్రు మేనిఫెస్టో అనుకుంటా, ఇవాళ ఏం చేయాలనో తెలుస్తలేదు, వచ్చినాక మొత్తం నాశనం చేసిండ్రు, అట్లాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ కేవలం తప్పించుకోవడానికి, కేవలం ప్రజలను ఇక మాతో కాదు తప్పించుకోవడానికి మార్గాలు వెతుకుతూ, దొంగతనం చేసినాక దొంగ పారిపోయేటప్పుడు ఎట్లయితే మార్గాలు వెతుకుతాడో ఆ పద్ధతుల్లో రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతున్నట్టుగా ఆయన ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే కనబడతా ఉన్నది.
4 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. కర్నూలు జిల్లా అదోని మండల పరిధిలోని పెద్దపెండేకల్ గ్రామం నుండి సుమారుగా 4 కిలోమీటర్ల మేర 4 కోట్ల నిధులతో నూతన బీటీ రోడ్డు అభివృద్ధి పనులను భూమి పూజ చేసి ప్రారంభించిన అదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ ఇవాళ ఈ రోడ్డు వేయటం ద్వారా 4-5 గ్రామాల ప్రజలకు నేరుగా కర్నూలు జిల్లా కేంద్రానికి వెళ్లే సదుపాయం ఏర్పాటవుతుంది. ఈ రోడ్డు మీద వెళ్తే కర్నూలు దూరం కాస్త తగ్గి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు.
ఈరోజు ఆదోనిలో మరొక అభివృద్ధి పనికి శంకుస్థాపన చేయడం జరిగింది. పెద్ద పెండేకల్ నుంచి వెళ్తున్నటువంటి మట్టి రోడ్డుని తార్ రోడ్డుగా మార్చే కార్యక్రమం, సుమారుగా 4 కిలోమీటర్లకు సంబంధించినటువంటి మట్టి రోడ్డును తారు రోడ్డుగా మార్చడం. సాధారణంగా మన డివిజన్లో ఇక్కడ మన 3 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా మట్టి రోడ్డు ఉంటే మట్టి రోడ్డు వేస్తారు, తారు రోడ్డు ఉంటే తారు రోడ్డు రిపీట్ చేస్తారే కానీ మట్టి రోడ్డుని తారు రోడ్డుగా మార్చే పరిస్థితిలో మొట్టమొదటిసారి ఈ రోడ్డు వేస్తా ఉన్నాం. ఎందుకు ఈ రోడ్డే ఎంచుకున్నాము అన్న విషయాన్ని కూడా, ఇది ఎప్పట్లోనే శాంక్షన్ అయిన రోడ్డే, ఎందుకు దీన్నే ఎంచుకున్నాము అంటే దీనివల్ల ఏంటంటే పెద్ద పెండేకలు కానీ, చిన్న పెండేకలు కానీ, నెట్టేకలు కానీ, సాంబగలు కానీ, లేదా చిన్న చిన్న ఊర్లు ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వాళ్ళు కర్నూలుకి వెళ్లాల్సిన సందర్భంలో ఎక్కడ వాడు హాస్పిటల్కి వెళ్ళాలా, లేకపోతే మన వ్యవసాయపు వస్తువులు తీసుకెళ్ళాలా, పైరు తీసుకెళ్ళాలా, వెహికల్స్ పోవాలా, మనుషులు వచ్చిపోతూ ఉండాలా. పోవాలంటే కర్నూలుకు పోవాలంటే 110 కిలోమీటర్లు దాటి పోవాల్సిన, అంటే ఆదోనికి రావాలా, ఆదోని నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు ఎక్కిపోవాలి. ఇది చాలా భారమైన పని. అందువల్ల మనము దీని ద్వారా నేరుగా ఇప్పుడు కర్నూలుకు యాక్టివిటీ పెరుగుతుంది, కర్నూలుకు మంచి రోడ్డు వచ్చేస్తుంది. అందువల్ల ఈ గ్రామ ప్రజలు నేరుగా మెయిన్ రోడ్డు ఎక్కడానికి వీలుగా ఉపయోగించుకునేదాగా ఈ 4 కిలోమీటర్ రోడ్డుని మనం పూర్తి చేయాలని శాంక్షన్ జరిగింది. అలాగే దీనికి సుమారుగా 4 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ గ్రామాల కనెక్టివిటీ అన్నది చాలా కీలకమైన అంశంగా మేము తీసుకుంటా ఉన్నాం. అందరూ ఇప్పుడు ప్రభుత్వం మనకు తెలుసు, గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఆర్థిక పరిస్థితి చితికిపోయినప్పటికీ కూడా ఏదో ఒక పథకం ద్వారా ఆదోనికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని ఈ పథకంలో వస్తాయి, కొన్ని మరో పథకంలో వస్తాయి, మరి ఇంకొన్ని మరో యాక్టివిటీలో వస్తాయి. ఎక్కడో చోట అభివృద్ధి ఆగకుండా మూల మూలకు కూడా కొంతమంది చెప్తారు ఆదోనిలో మెయిన్ రోడ్డు ఇంకా వేయలేదండి అంటారు. ఒక మెయిన్ రోడ్డు టౌన్లో వాళ్ళకు పరిమితం అవుతుంది, టౌన్లో వాళ్ళకు అవసరం, అది చేస్తాం, అందుకు 100% చేయాల్సిందే. టౌన్ అభివృద్ధి చేయడం ఎంత ముఖ్యమో గ్రామాలకు ఉన్నటువంటి మన కనెక్టివిటీ రోడ్లు అంటాం మనం. అంటే ఒక గ్రామం నుంచి మండలానికి, గ్రామం నుంచి ఆదోనికి, గ్రామం నుంచి మెయిన్ రోడ్డు కర్నూలుకి వెళ్ళే రోడ్లని అభివృద్ధి చేసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంతో ఉపయోగం జరుగుతుందని సైమల్టేనియస్ అన్నీ ఒకసారిగా అభివృద్ధి చెందాలి. టౌన్ ఒకవైపున అభివృద్ధి చెందాలి, పల్లెటూర్లు కూడా సైమల్టేనియస్గా అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పనులు మొదలైనవి. ఒక సంవత్సరంలో మేము చేసిన పనులన్నింటినీ కూడా ఒకటొకటిగా మేము ముందు పెడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇప్పుడిప్పుడే కొంత కొంత స్థిరపడుతున్నాం కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు మొదలుపెట్టి ఆదోని ప్రజలకు అంకితం చేస్తాం.
కుప్పం తహసీల్దార్ చిట్టిబాబును కుప్పం మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్ సోమవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై తహసీల్దార్ చిట్టిబాబుతో సమీక్షించారు. వన్యకుల క్షత్రియ భవన నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని తహసీల్దార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వన్యకుల క్షత్రియ రాష్ట్ర డైరెక్టర్ వేణు, పార్లమెంట్ అధికార ప్రతినిధి అశోక్, మాజీ ఎంపీటీసీ కృష్ణమూర్తి, ప్రకాష్, సుధాకర్ మరియు తదితరులు పాల్గొన్నారు. కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయం జాతరకు నేడు రాత్రి చాటింపు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా తిరుపతి గంగమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అంకురార్పణ, పెద్ద బావి వద్ద పూజ, ధ్వజారోహణం కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఆలయ కమిటీ చైర్మన్ రవీంద్ర చంద్రబాబు, టీడీపీ నేతలు రాజ్ కుమార్, గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం మల్లవరం లంక గ్రామంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో మహిళలు ఖాళీ బిందెలతో గ్రామ సచివాలయం వద్ద నిరసన తెలిపారు. 5 రోజులుగా నీటి సరఫరా లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెరువులో నీటి ఉన్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో సరఫరా చేయలేని పరిస్థితి ఏర్పడింది. సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన విరమించమని సిపిఎం నాయకులు స్పష్టం చేశారు.
కావాలి ట్యాంకర్ల ద్వారా తాగునీరు, కావాలి ట్యాంకర్ల ద్వారా తాగునీరు వెంటనే కావాలి, అధికారులు వెంటనే ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు. దారుణం దారుణం, 5 రోజులైనా మంచినీరు ఇవ్వకపోవడం దారుణం దారుణం. సమస్యను పరిష్కరించాలి, తాగునీరు సమస్యను అధికారులు వెంటనే కావాలి, ప్రజాప్రతినిధులు వెంటనే కావాలి, అధికారులు వెంటనే ఇవ్వాలి తాగునీరు. మల్లవరం లంక గ్రామంలో తాగునీరు ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు.
పరిష్కరించాలి మల్లవరం లంక గ్రామంలో తాగునీటి సమస్యను, పరిష్కరించాలి మంచినీటి సమస్యను. ఇవ్వాలి ట్యాంకర్ల ద్వారా మంచినీళ్లు, ఇవ్వాలి ట్యాంకర్ల ద్వారా మంచినీళ్లు.
నేను నిన్న కాకుండా ఇక్కడ స్నానం చేయడానికి నీళ్ళు లేక ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి. మల్లవరం లంక గ్రామంలో తాగునీరు, మల్లవరం లంక గ్రామంలో తాగునీరు, మల్లవరం లంక గ్రామంలో తాగునీరు. దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం. దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం. దారుణం దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం.
ఎం రామాంజనేయులు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు తాగునీరు సమస్య మీద నరసాపురం మండలం మల్లవరం లంక గ్రామ సచివాలయం దగ్గర మేము ధర్నా చేస్తున్నాము. దీనికి ప్రధాన కారణం, ఈ రోజుకి 5 రోజుల నుంచి ఈ గ్రామంలో తాగునీరు అందడం లేదు, అందడం కదా అసలు ఇవ్వడం లేదు. ఈ ఇచ్చే నీరు కూడా ఎప్పుడు చూసినా నిత్యం 360 రోజులు పచ్చగానే మట్టితోటి వస్తుంది. ఇప్పుడు ఆ నీళ్లు కూడా మాకు కనీసంగానే ఏదో చేతులు కడుక్కోవడానికో, స్నానం చేయడానికో, వంట చేసుకోవడానికో లేవు. ఈ నీరుతోటి మేము వంట చేసుకుంటుంటే ఆ వండుకున్న అన్నం కూడా పచ్చగానో నల్లగానే వస్తుంది తప్ప ఇక్కడ శుద్ధి చేసి నీరు ఇవ్వట్లేదు అనేది ప్రజలు ఆందోళన పడుతున్నారు. అయితే ఈ 5 రోజుల నుంచి ఇంత పరిస్థితి ఏంటంటే ఆ నీరు కూడా రావట్లేదు. కాబట్టి ఇక్కడ మేము సచివాలయం దగ్గర ధర్నా పెట్టాము. ఇక్కడ ఇప్పుడు 10:30 11 కావచ్చు వస్తుంది. కానీ ఇంతవరకు గ్రామ అధికారులు కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఇతర ఏ అధికారులు ఈ పంచాయతీ తలుపులు తాళం తీసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇక్కడ ఇంత వ్యవస్థ ఇంత దారుణంగా జరుగుతుంది అనేది ఇవాళ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ మల్లవరం లంక ప్రధానంగానే, తర్వాత మల్లవరం, లిఖితపూడి, కొప్పరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఈ ఏరియాలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనుషులుగా చూసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఏళ్ల తరబడి ఎప్పుడు కూడా ఇక్కడ తాగునీరు సమస్య, రా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది తక్షణం సంబంధిత అధికారులు ఇక్కడికి వచ్చే వరకు ఈ ఆందోళన నిర్మించమనేది ఒకటి. ఎవరు వచ్చినా ఇప్పుడు తక్షణం ట్యాంకర్ల ద్వారా నీరు రప్పించి ఈ మే నెల సీజన్ అయ్యి మళ్ళీ పంటకాలం వదిలి శుద్ధి చేసి నీరు ఇచ్చే వరకు ట్యాంకర్ల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వకపోతే మేము డైరెక్ట్ గా ఎండి ఆఫీసుని కానీ ఆర్డీ ఆఫీసుని కానీ ముట్టడిస్తాము. కాబట్టి దీనికి పరిష్కారంగా ఇప్పుడు ఊళ్ళో పైప్ లైన్ బద్దలైపోయింది అంటున్నారు. ఇది ఈ వేళే కాదు, ఇప్పటికే 10-15 సార్లు సంవత్సర కాలంలో పగిలిపోయింది. మరి దీనికి మాట్లాడితే నిధులు లేవని, లేకపోతే ఎవరు వర్కర్ లేరని, లేకపోతే ఎవరు పట్టించుకోవట్లేదని ఇలా ఉంటే మరి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా, ప్రభుత్వాలు ఉన్నాయా, ప్రజాప్రతినిధులు ఉన్నాయా అని మేము అడుగుతున్నాము. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులు దీని మీద జోక్యం చేసుకుని మాకు ఒక గంటలో ఖచ్చితంగా ఇక్కడికి ట్యాంకుల ద్వారా తాగునీరు రప్పించి మొత్తం గ్రామం అంతా కూడా ఇవ్వాలి. లేని పక్షంలో ఇదే జనం వెళ్ళి మేము రాష్ట్ర రోడ్డుకి నేషనల్ హైవే మీద కూర్చుని అయినా సరే ఈ అధికారులు లొంగేస్తాము, సమస్యను పరిష్కరించే వరకు వదలమని తెలియజేస్తున్నాం.
మాది మలవర లంకసారం, నరసాపురం మండలం. ఇక్కడ ట్రాన్స్ఫారం అప్పుడే 20 రోజుల నుంచి అప్పుడే ట్రాన్స్ఫారం కాపర్ కాలిపోయి అన్నీ అయిపోయి మన ఫీజులు కొట్టేసి ఏడిపించేస్తుంది సార్. కరెంట్ అసలు ఉండలేదు.
దానివల్ల మనం కరెంట్ వల్ల మనం కరెంట్ అసలు ఉండలేదు. వన్ ఫేస్ గట్రా ఉండలేదు, టూ ఫేస్ గట్రా ఉండలేదు, జీరోకి వస్తుంది. అసలు ఫ్రిడ్జ్లో ఇవన్నీ కాలిపోతున్నాయి, ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, ఈ ఇన్వర్టర్లు కాలిపోతున్నాయి. తర్వాత మరి ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఎట్టుకున్నాయి అన్నీ పాడైపోతున్నాయి. చంటి పిల్లలు గట్రా ఇబ్బంది అయిపోతుంది సార్ ఇప్పుడు కరెంట్ వల్ల. బాగా ఎన్నిసార్లు తీసేస్తారు సార్? ఏమో ఒక గంట అరగంట కరెంట్ అసలు ఉండలేదు.
రావట్లేదు. పిల్లలు మేము ఇబ్బంది పడుతున్నాము. రెండోది కరెంట్ కూడా ఇబ్బంది పడుతున్నాం బాబా. ఏదైనా మీటర్లో కాలిపోయి ఎన్ని కాలిపోయినాయి, ఫ్యాన్ కూడా తిరుగుతలేదు పండు మాకు, అన్ని కాలిపోయినాయి బాబు. అంటున్నారండి సార్. మరి అది మాకు మీరు మీకు మాకు న్యాయం చేసి మీరు గ్రామస్తులు ఏమి చేయరు, మీరు ప్రజల్లో ఉన్నారు కాబట్టి మీరు చెయ్యాలి మాకు న్యాయం. అర్థమైందండి? కమ్యూనిస్ట్ నాయకులైనా తెలుగుదేశం నాయకులైనా ఏ నాయకులైనా మాకు న్యాయం చేసి మాకు మధ్యాహ్నం కల్లా వాటర్ రప్పించాలి.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.